దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒక రాజ్యము గనక లేకపోతే ఒక దేశము గనక సురక్షితంగా ఉండాలంటే, అంటే ఒక దేశంలోనికి శత్రువు చొ చొరబడకుండా ఉండాలంటే ఏముండాలి? ఒక రక్షణ గోడ ఉండాలి, శత్రువులు ఎదుర్కొంటానికి సైన్యం ఉండాలి. అదేవిధంగా ఆ దినాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే రాజ్యం మీదకి ఒకవేళ శత్రువు వస్తే ప్రాకారాలను కట్టించేవారు. ఆ ప్రాకారాలు దాటి రావాలి తప్ప మామూలుగా ఎవడు పడితే వాడు రావటానికి వీలు లేదు. అయితే ఏ శత్రువైనా వస్తున్నాడా లేదని ఎలా తెలుస్తుంది? ఆ ప్రాకారాల మీద ఎవరుండేవారు? కావలివాడు ఉండేవాడు. ఈ కావలివాడు ప్రతి క్షణము కూడా ఏం చేయాలి? ఇంకో వాడి పని ఏంటి? కావలివాడి యొక్క పని మొత్తం అన్ని వైపులా చూడటమే. వాడు ఎంత వైపు ఏ వైపు చూడగలడో, ఎంతవరకు చూడగలడో చూస్తూనే ఉంటాడు అతను యొక్క సమయం ఉన్నంత వరకు కూడా. ఎందుకు? ఇతను గనక అజాగ్రత్తగా ఉండినట్లయితే, నిర్లక్ష్యంగా ఉండినట్లయితే, అయ్యో నేను రోజు చూస్తున్నాను కదా, ఎవడో రావట్లేదులే, ఏ రాజ్యము మన మీదకి రావట్లేదులని కాసేపు రిలాక్స్ అవుదామని అనుకుంటే ఈ లోపల శత్రువు వచ్చి దాడి చేస్తాడు. సో ఒకవేళ నిజమైనటువంటి కావలివాడైతే మెలకువగా ఉంటాడో చూస్తాడు. చూసి నిజంగా కనుక శత్రువు వస్తే ఏం చేస్తాడో ఆ కావలివాడు? వారి దగ్గర ఉంటాయి, బాకా ఊదుతాడు. ఆ బాకా ఊదటం కానీ శబ్దం కానీ చేస్తాడు. ఎప్పుడైతే ఆ బాకా ఆ శబ్దాన్ని ఆ ప్రజలందరూ వింటారో, ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా వింటారో, రాజుతో సహా, ఇదిగో మన మీదకి శత్రు సైన్యం వస్తుంది, జాగ్రత్తగా ఉండండి, మెలకుగా ఉండండి, సిద్ధంగా ఉండండి అని దానికి సూచనగా ఉంటుంది. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవాతి దేవుడు యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ముప్పై మూడో అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు చూస్తే, మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఎలాగ సెలవిచ్చాను. ఎవరికి? యెహెజ్కేలు గారికి దేవుని యొక్క మాట ప్రత్యక్షమై ఈ విధంగా సెలవిస్తుంది. నరపుత్రుడా, నీవు నీ జనులకు సమాచారము ప్రకటించి వారితో ఇట్లనుము. సమాచారం లేకుండా ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేయగలమండి?
ఏదైనా ఒక పని చేయాలంటే, ఒక కార్యక్రమం చేయాలంటే ఏం చేస్తాం? మనకు మనమే చేసుకుని మనమే తినేస్తామా? సమాచారం అందిస్తాం. ఇదిగో పలానా రోజున ఈ ప్రోగ్రాం ఉంది, ఇదిగో నీవేం చేయాలి? సమాచారాన్ని ప్రకటించి వారితో ఇట్లను, నేను ఒకానొక దేశం మీదకి ఖడ్గము రప్పింపగా ఆ జనులు తమలో ఒకని ఒకరిని ఏర్పరచుకొని కావలిగా నిర్ణయించిన ఎడలా. ఇదిగో ఒకానొక సమయంలో ఒక దేశం మీదకి ఏమొస్తారో, ఖడ్గం వస్తుందంటే శత్రువు వస్తాడో, మీరేం చేయాలి? ఒకని కావలివానిగా మీరు నిర్ణయించుకోండి. అతడు దేశం మీదకి ఖడ్గము వచ్చుట చూచి, ఎప్పుడైతే శత్రు సైన్యం వస్తుందో మనం కూడానండి జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం ఎప్పుడు కూడా ప్రార్థనా ప్రాకారాలు మన చుట్టూ ఉండాలి. సాతానుగాడు లేకపోతే శత్రువు అనేటువంటి అపవాది ఎటువైపు నుంచి అటాక్ చేస్తున్నా సరే విశ్వాసమైన డాలును మనం పట్టుకోవాలండి. అప్పుడు ధైర్యం కలిగి ఉండాలి. ఇదిగో రక్షణ అనే శిరస్త్రాణము మనం ధరించుకోవాలి. రక్షణ అనే శిరస్త్రాణం లేకపోతే ఏమవుతుంది? బండి మీద వెళ్తున్నటువంటి వాడికి హెల్మెట్ లేకపోతే ఏమవుతుంది? కారు నడుపుతున్నటువంటి వాడికి సీటు బెల్ట్ పెట్టుకోకపోతే ఏమవుతుందిలే అనుకున్న వాడికి పో అప్పుడు అవుతుంది. తర్వాత దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో రక్షణ అనే శిరస్త్రాణం అంటే ఇంగ్లీష్లో హెల్మెట్ అని ఉంటుంది. అది ధరించుకుంటే అపవాదిగాడు ఎన్ని అగ్ని వంటి బాణాలు వేసినా సరే మనం వాటి నుండి తప్పించుకుంటామండి. ఎందుకు? వాడు ఆర్థిక సమస్య, అనారోగ్యము, కుటుంబంలో అశాంతి ఇలాంటివి వేస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే మనం నిలకడగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. విశ్వాసంలో మనం కోల్పోకూడదు. ఎందుకు? ఆ వచ్చినా సరే నువ్వు ఎదుర్కోగలుగుతావు, నువ్వు మెలకుగా ఉన్నావు. ఇదిగో నీ చుట్టూ కూడా ఏమున్నాయి? ప్రార్థన అనే ప్రాకారంలో రక్షణ అనే శిరస్త్రాణం నీకుంది. శత్రువు వచ్చినా సరే నువ్వు మెలకుగా ఉన్నావు, నువ్వు నిద్రపోవట్లేదు. ఈ లోకంలోను లోకానుసారంగా నువ్వు ఉంటే కనుక నీకు తెలియదు అసలు అపవాదిగాడు నీలో చొరబడ్డాడని, నీ కుటుంబంలోకి వచ్చేసాడని గ్రహించుకోలేము. ఎప్పుడు? ప్రార్థనా జీవితం లేకపోతే, దేవుని యందు భయము భక్తి లేకపోతే, దేవుడంటే దేవుణ్ణి నువ్వు లక్ష్య పెట్టకపోతే, అజాగ్రత్తగా ఉంటే, నువ్వు ఎప్పుడైతే జాగ్రత్తగా ఉంటావో, ప్రతి క్షణము దేవుడి మీద నువ్వు ఆధారపడతావో, నువ్వు మెలకుగా ఉంటావో, దేవుడు ఏం చేస్తాడండి? నీకు ప్రార్థన అనే ప్రాకారములు ఉంటాయి. ఎవడేం చేయలేడు. శత్రువు వచ్చినా నిన్ను ఏ విధంగా సరే శత్రువు నిన్ను ముట్టబెట్టాలి, లేకపోతే శత్రువు నిన్ను పడగొట్టాలి అని చూసినా నువ్వు పడిపోవు. ఎందుకు? విశ్వాసం అనే డాలు ఉంది, రక్షణ అనే శిరస్థానం ఉంది.
ఎంత గొప్ప భాగ్యం అండి. మనం అంత ధైర్యంగా ఉంటామా? ఇదిగో ఒక దేశం మీదకి ఖడ్గం వచ్చుట చూచి బాకా ఊది జనులను హెచ్చరిక చేసిన సమయమున ఎవడైనను బాకానాదము వినియును జాగ్రత్త పడనందున. ఎవడైనా సరే బాకానాదం వినినప్పుడు, బాకా ఊదినప్పుడు ఆ యొక్క శబ్దాన్ని వినకుండా వాడు అజాగ్రత్తగా ఉన్నాడు అనుకోండి, సర్లే అని వాడు అజాగ్రత్తగా ఉన్నాడు అనుకోండి, ఇదిగో బాకా ఎవడైనా బాకానాదమో విని వినియు జాగ్రత్త పడనందున. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యము వింటూ కూడా నువ్వు దురద చెవులు వారి వల్ల ఉన్నాయి. దురదలు అంటే ఈ దురదలు కాదు, వాడికి ఎక్కదు లోపలికి. ఎంతమంది వాక్యాలు చెప్పట్లేదు అని అనుకుంటాడు అంతేడు. వాడి హృదయం రాతి హృదయం అయిపోతుంది. అమ్మో నేను పాపంలో పడిపోయాను, పాపపు జీవితం జీవిస్తున్నాను, లేకపోతే అనాలోచనగా ఉన్నాను, నేను నిర్లక్ష్యం చేస్తున్నాను, ప్రార్థన చేయడానికి నిర్లక్ష్యం, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళటం నిర్లక్ష్యం, దేవునితో సావాసం చేయటం కూడా నిర్లక్ష్యం, అన్నీ కూడా అజాగ్రత్త. అలా గనక ఉండినట్లయితే, ఇదిగో జాగ్రత్త పడకపోతే ఖడ్గము వచ్చి వాని ప్రాణమును తీసిన ఎడలా ఏమవుతుందండి? శత్రువు వస్తున్నాడు, కావలి వాడు చూశాడు, ప్రాకారం ఎక్కి బాకా ఊదాడు. ఆ విన్నప్పుడు ఏం చేయాలి? నువ్వు జాగ్రత్త పడితే నిన్ను నువ్వు రక్షించుకుంటావు. లేకపోతే ఖడ్గం వచ్చి ప్రాణం తీసినట్లు వాడు తన ప్రాణముకు తానే ఉత్తరవాది. ప్రియ సోదరి సోదరు, ఈ లోకంలో అపవాది చేతిలో పడకుండా ఉండాలంటే దేవుడి యొక్క సువార్త ప్రకటింపబడుతున్నటువంటి సమయంలో వాక్యాన్ని వింటూ కూడా విని విననట్టుగా మనం ఉండినట్లయితే, నిర్లక్ష్యం చేసినట్లయితే, అశ్రద్ధ చేసినట్లయితే, జాగ్రత్త పడకపోయినట్లయితే అపవాదిగాడు వచ్చేస్తాడు, అగ్ని వంటి బాణలు వేసుకుని. నువ్వు పడిపోయావనుకో, వాడు వలేస్తాడు, గుచ్చుతాడు, ఎరేసి లాగుతాడు, వలలో పడిపోతావు. ఎంత కొట్టుకుంటే ఏం ఉపయోగం? కానీ దేవుడు అవకాశం ఇస్తున్నాడు. బాకా ఊదినప్పుడు, దేవుడి యొక్క వాక్యం నీకు వినబడుతున్నప్పుడు, ఇదిగో నువ్వు విని నిన్ను నువ్వు జాగ్రత్త పరుచుకున్నట్లయితే, నీ కుటుంబాన్ని జాగ్రత్త పరుచుకున్నట్లయితే, నీ యొక్క బిడ్డలు నువ్వు జాగ్రత్త పరుచుకున్నట్లయితే, అజాగ్రత్తగా ఉండకుండా, నిర్లక్ష్యం ఉండకుండా, ఆయన అంటున్నాడు, ఒకవేళ వాడి యొక్క ప్రాణం పో తీసినట్ల తన ప్రాణమునకు వాడు జాగ్రత్త పడకపోయినను తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. బాకానాదం విని వినియు వాడు జాగ్రత్త పడకపోయేను గనుక తన ప్రాణముకు తానే ఉత్తరవాది. ఏలయనగా వాడు జాగ్రత్త పడినట్ల తన ప్రాణమును రక్షించుకొనును. సాతాను బంధకాల్లో పడిపోయావు, వాడు ఏదో రూపంలో నీకు వల వేశాడు, స్త్రీ రూపంలోనో, పురుషుడి రూపంలోనో, ధన రూపంలోనో, తిండి రూపంలోనో ఏదో రూపంలో వేశాడు. నువ్వు పడిపోయావు అనుకోండి, ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అయితే జాగ్రత్త పడిన యెడల తన ప్రాణమును తాను రక్షించుకొనును. అయితే కావలివాడు ఖడ్గం వచ్చుట చూచియు బాకా ఊదినందుల చేత జనులు అజాగ్రత్తగా ఉండుటయు ఖడ్గము వచ్చి వారిలో ఒకని ప్రాణము తీయుటయు తటస్థించిన యెడల వాడు తన దోషమును బట్టి పట్టబడినను నేను కావలి వాని యొద్ద వాని ప్రాణమును గురించి విచారణ చేయుదును. ఎందుకు? ఒకవేళ గనక ప్రజలందరూ కూడా వాళ్ళు మెలకుగా ఉన్నారు, ఈ కావలి కాసేవాడు కనుక వీడు అజాగ్రత్తగా ఉంటే శత్రు సైన్యం వచ్చేస్తుంది. అందుకే సంఘంలో సేవకుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సేవకుడి యొక్క కాపుదల ఉండాలి. ఏంటి? ప్రతి క్షణము కూడా సంఘము కొరకు ప్రార్థన చేయాలి. కానీ ఈనాటి సేవకులు ఏంటి? విశ్వాసులు ప్రార్థన చేస్తే సేవకులు నిద్రపోవాలి. విశ్వాసులు వచ్చేసి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతే చక్కగా మన పనులు మనం చేసుకోవచ్చు. ఇది కాదండి. కావలివాడు ఏం చేయాలి? కాయాలి. అంతేగాని విశ్వాసులే కావలి వాడిని సేవకుని కాసేవాళ్ళగా ఉండకూడదు. ఇదిగో దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. అయితే కావలివాడు ఖడ్గం వచ్చుట చూచియు బాకా ఓదనందు చేత. అమ్మా మీరు అజాగ్రత్తగా ఉన్నారు చూడండి, శత్రు సైన్యం వస్తుంది, మీరు అపవాది యొక్క వలలో పడిపోతున్నారు, మీరు భయంకరమైన జీవితాన్ని మీరు జీవిస్తున్నారు, జాగ్రత్త పడండి అని హెచ్చరించలేదనుకోండి. ఏది చూసి కూడా తెలిసి కూడా అదే అంటున్నాడు ఇక్కడ. వాడు శత్రు వస్తుండి కూడా బాకా ఓదకుండా ఉంటే, ఇక్కడ అన్నాడు కదా, బాకా ఓదనందు చేత జనులు అజాగ్రత్తగా ఉండుటయు ఖడ్గము వచ్చి వానిలో ఒకరిని ప్రాణము తీయుటయు తష్ట తటస్థించిన యెడల వాడు తన దోషమును బట్టి పట్టబడినను నేను కావలి వాని యొద్ద వాని ప్రాణం గురించి విచారణ చేదును. నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలుకు కావలి వానిగా నియమించున్నాను గనుక నీవు నా నోటి మాటలను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవాలి. ఎందుకు? యెహెజ్కేలు గారు గోడెక్కి చూసి ఈ టైపు కాదు ఆయన. ఇదిగో రాబోయే కాలంలో శత్రు సైన్యము ఈ దేశం మీదకి వస్తుంది, మీరు ఇప్పుడు జాగ్రత్తగా ఉంటే, మీరు నిర్లక్ష్యం లేకుండా, మీరు అజాగ్రత్త లేకుండా జాగ్రత్త పడినట్లయితే మిమ్మల్ని మీరు రక్షించుకుంటారు, మీ విశ్వాసం నుంచి మీరు కోల్పోరు, సాతాను బంధకాలు మీరు పడిపోరు అని యెహెజ్కేలు తోటి రాబోయే భవిష్యత్ గురించి నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకు చెప్పు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నిజముగానే మనం మెలకువగా ఉన్నామా? నిజముగానే దేవుని యొక్క వాక్యమందు మనం శ్రద్ధ కలిగి ఉన్నామా? లేకపోతే దేవుని యొక్క వాక్యాన్ని మనం లక్ష్య పెడుతున్నామా? నిర్లక్ష్యం చేస్తున్నామా? అజాగ్రత్తగా ఉన్నామా?
ఇంకా కాదులే, ఇంకా కాదులే అని. ఆయన రాకడ దొంగ వచ్చినట్లుగా వస్తాడు. ఏం చేస్తాం అప్పుడు? అయ్యో కను రెప్పపాట్లు అయిపోతుంది అంతాని. మార్పు చెందకపోతే, మారు మనసు పొందకపోతే, జాగ్రత్త పడకపోతే నీ జీవితం పట్ల అమ్మో నా హృదయాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే ఇది మోసకరమైనటువంటి అతి ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి, నా చూపులు సరిగ్గా లేవు, నా ఆలోచనలు సరిగ్గా లేవు, నా జీవితం సరిగ్గా లేదు. అయ్యో ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని ఆ బాకానాదం అంటే దేవుని యొక్క వాక్యం నీకు వినబడుతున్నప్పుడు రాబోయే కాలము, రాబోయే భవిష్యత్తు అమ్మో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అని వాక్యం విని నువ్వు సరిదిద్దుకున్నట్లయితే నువ్వు రక్షించబడతావు. లేకపోతే ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యము విలువైనది, అమూల్యమైనది, శ్రేష్టమైనది. ఇదిగో ఒకవేళ కావలివాడే అశ్రద్ధగా ఉంటే, వా కావలివాడే సేవకుడే అశ్రద్ధగా ఉంటే విశ్వాసులు ఎలాగుంటారు? అలాగే ఉంటారు. చెట్టు మంచిదైతే మంచి కాయలే కాస్తుంది, చెట్టు ఏమో చెడ్డది కాయలు మంచి ఫలాలు కాస్తాయా? మామిడికాయలు మామిడికి చెట్టుకి మామిడికాయలే కాస్తాయి కదండి, అంతే కదండి. మరి కావలి వాడు సరిగ్గా లేడనుకోండి ఏమైపోతాయి? కాపరి సరిగ్గా లేడనుకో గొర్రెలు ఏమైపోతాయి? వచ్చి మేస్తున్నాయిలే, ఎక్కడ పడితే అక్కడ ఏముందలే అని వీడు ఇష్టం వీడు చూసుకోవడానికి ఏమవుతాయి? చెదిరిపోతాయి, నక్కలు వచ్చేస్తాయి, పాడైపోతాయండి. ప్రియ సోదరి సోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. బాకానాదము, దేవుని యొక్క వాక్యం వినబడుతుందా? జాగ్రత్త పడితే, నిర్లక్ష్యం చేయకుండా దేవుని యొక్క వాక్యం నువ్వు లక్ష్య పెట్టినట్లయితే నిన్ను నువ్వు రక్షించుకో. నీ కుటుంబాన్ని రక్షించుకున్నావా? నీ బిడ్డలు నువ్వు రక్షించుకున్నావా? అయ్యో నాకు బిడ్డల్ని ఇచ్చాడే, నా కుమారులు ఇచ్చాడే దేవుడు, నా కుమార్తెలు ఇచ్చాడే, నన్ను నేను రక్షించుకున్నాను, నా బిడ్డలు కూడా నేను రక్షించుకోకపోతే ఆ పరలోక భాగ్యం దక్కించుకోలేము కదా అని ఉన్నదా? అయ్యో నా బిడ్డలు నా మాట వినరు అనుకుంటున్నావేమో. దేవునికి అసాధ్యం ఎదుట ఏదో ఉండదు, సమస్తమును సాధ్యం కనుక ఇదిగో ఆ బాకానాదము వినబడినప్పుడు ఆ కావలివాడు ఏ విధంగా అయితే కనుక మెలకున్నాడో మనల్ని మనం రక్షించుకుంటాం. ఒకవేళ కావలివాడు కనుక నిర్లక్ష్యంగా ఉంటే కావలివాడితో సహా అందరూ కూడా నశించిపోతారు కదా. అట్టి రీతిగా మనం ఉండకుండా జాగ్రత్తగా మెలకువగా ఉండి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ సమయంలో ప్రభా, శత్రు సైన్యం వస్తున్నటువంటి సమయంలో ప్రభా, లేకపోతే ఒక రాజ్యానికి ప్రభా ప్రాకారంలో ఉన్నప్పుడు ప్రభా, ఆ ప్రాకారాల మీద ఇదిగో దేవా కావలివాడు ఉన్నప్పుడు ఆ శత్రువు వస్తున్నటువంటి సమయంలో బాకా ఊదినప్పుడు రాజుతో సహా సైన్యంతో సహా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉంటారయ్యా. లేకపోతే కావలివాడే అజాగ్రత్తగా ఉంటే ప్రభువా శత్రువు వచ్చేస్తాడు, వాడు నశింప చేస్తాడయ్యా. దానికి ఇదిగో కావలి వాడు సమాధానం చెప్పాలన్నావు ప్రభా. ఒకవేళ బాకానాదం ఊదినా సరే, వాక్యం చెప్తున్నా సరే, ఒకవేళ విశ్వాసులు వినకపోతే, వాడు నశించిపోతే వాడే ఉత్తరవాదాన్ని సెలవుస్తున్నావు తండ్రి. నీ వాక్యాన్ని మేము విని గ్రహించి మా బ్రతుకులు మార్చుకుంటానికి మాకు సహాయం దయచేయమని, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఇదిగో దేవా, ఇంకా అనేక మంది బిడ్డలు అనారోగ్యంగా ఉన్నారు, మీరు ముట్టండి, స్వస్థపరచండి. అనేక మంది బిడ్డలు భయపడిపోతున్నారు, నిర్లక్ష్యంగా ఉంటున్నారు, భయాన్ని తొలగించండి. నీ వాక్యం మీద నీ మీద నీ లక్ష్యం ఉంచడానికి మార్గాన్ని సరళం చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.